డియర్ ఫ్రెండ్స్, నా పేరు రామారావు, మాది వరంగల్ అండి. ఈరోజు నేను పూణే మహారాష్ట్ర రావడం జరిగింది. ఎందుకు? సనెడ్జ్ మేనేజ్మెంట్తోని 2 డేస్ మీటింగ్ అనేది జరగడం జరిగింది. ఇక్కడ ఈ 2 డేస్ మీటింగ్లో భాగంగా మేము నేర్చుకున్న చాలా నేర్చుకున్నామండి. ఏంటి డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్లో సనెడ్జ్ కంపెనీ ఏ రోల్ ప్లే చేస్తుంది, ఓకే, సనెడ్జ్ కంపెనీ ఎలా డెవలప్ అవుతుంది, ప్రోడక్ట్ విషయంలో కావచ్చు, ప్లాన్ విషయంలో కావచ్చు, మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, ప్రతిదీ అన్ని డౌట్స్ అనేవి క్లారిఫై అయినాయి ఈరోజు. అసలు నేను ఇంతకుముందు ఎక్స్ కంపెనీలో వర్క్ చేశానండి. అక్కడ నేను 2-3 ఇయర్స్ వర్క్ చేయడం జరిగింది, కారు కూడా తీసుకోవడం జరిగింది. కానీ అక్కడ లేని ఏదైతే మనకు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, నేను దాన్ని కట్ చేసుకుంటా, మీరు కంటిన్యూ ఉంచండి, నేను దాన్ని మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. ఎస్, ఇంతకుముందు ఎక్స్ కంపెనీలో నేను వర్క్ చేసిన కాడ గుర్తింపు అనేది అంత లేదండి. ఒక మేనేజ్మెంట్ స్థాయిని మనం కలవాలి అంటే ఒక అప్పర్ లెవెల్లో ఉండాలి, ఒక లీడరు ఒక అప్పర్ లెవెల్ లీడర్ స్థాయిలో ఉంటేనే ఒక మేనేజ్మెంట్ని కలుసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ జస్ట్ నేను పార్ట్ టైం, నేను ఫోటోగ్రాఫర్, నా ప్రొఫెషన్ వచ్చి ఫోటోగ్రఫీ వృత్తి చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఒక పార్ట్ టైమ్గా చేసుకున్న వాడిని నేను ఈరోజు సనెడ్జ్ మేనేజ్మెంట్తో ఒక 2 డేస్ని మీటింగ్లో పాల్గొన్నానంటే ఎంత గుర్తింపు అనేది ఉందో ఒకసారి ఆలోచించండి. నాకే ఉంటుందా అంటే లేదు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, మీకు కూడా అవకాశం ఉంది. You are the founder leader, మీరు కూడా ఒక ఇక్కడ ఆల్రెడీ కంపెనీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు టాప్ లీడర్ అయ్యే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ మాతో కలిసి వర్క్ చేయండి, మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మేము హెల్ప్ చేస్తాం. Thank you, thank you. Wish you health, wealth, happiness. Me Ramarao.